అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలామంది ఆడపిల్లల ఇళ్లలో వాళ్ళ కాపురాల్లో గొడవలు వచ్చేసి వాళ్ళ కాపురాలు విడిపోయే పరిస్థితికి వచ్చే సందర్భాలు చూస్తానన్నాం. వాటికి ఎవరండి కారణం? అమ్మాయి తల్లిదండ్రులే. ఇదేంటి, ఎవరన్నా ఆడపిల్ల తల్లిదండ్రులకు వాళ్ళ కాపురాలు కూ కూతురు కాపురం కూల్చాలని చూస్తారా? ఇంకా కలపాలని చూస్తారు కానీ అలా ఏ తల్లిదండ్రులు చెయ్యరు కదా, వాళ్ళు మంచి కోరుతారు కదా అని చెప్పేసి మీరు అనొచ్చు. లేదండి, చాలామంది కాపురాల్లో చూస్తున్నాం ఆడపిల్లలే స్వయంగా వచ్చి మా అమ్మ వల్లే నా కాపురం ఇలా అయిపోయింది, మా అమ్మ చేసిన పనికే ఇలా ఈ రోజు నేను వీధిని పడ్డాను, నా పిల్లల్ని పోషించుకునే పరిస్థితి లేదు అని అని ఏడ్చే సందర్భాలు కూడా చూశాను నేనైతే. ఎందుకంటే అందరూ అలా లేరండి. అందరూ కూడా ఎవ్వరు కూడా కూతురు కాపురం కూల్చాలని ఏ తల్లిదండ్రులు అనుకోరు. కొంతమంది ఉన్నారు. ప్రతి చిన్న విషయానికి ఎందుకు చెప్తున్నాను తెలుసా అండి, మీరు ఒకటి గమనించండి, మీ ఇంట్లోనో వేరే ఇంట్లోనో ఎవరో ఒకరి ఇంట్లో గమనించండి. పొద్దున్న లేచింది మొదలు కాఫీ తాగి భర్తకు కాఫీ ఇచ్చిన దగ్గర నుంచి అతను ఆఫీస్కో ఉద్యోగానికో వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఫోన్ మొదలు పెడతారండి. తల్లి చేయడం మొదలు పెడుతుంది, లేకపోతే కూతురు చేయడమో మొదలు పెడుతుంది. ఇంకా ఫోన్ మాట్లాడుతూనే మాట్లాడుతూనే ఉంటారు. ఓ పక్క పనులు చేస్తారు, పొయ్యి దగ్గర ఉంటారు, తిరుగుతూ ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. మధ్యాహ్నం గంటలు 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 గంటలు. ఏముంటాయి విషయాలంటే అంత చెప్పుకోదగ్గ విషయాలే ఉండవు. మొగుడికి కాఫీ ఇచ్చావా, ఏమన్నాడు దగ్గర, అత్తగారికి కాఫీ ఇచ్చావా, నువ్వే కలిపావా, అత్తగారు కలిపిందా, అవునా, ఆమె లేచి కలుపుకోలేదా, నువ్వెందుకు ఇచ్చావు, కలుపుకోమని చెప్పపోయావా అని అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. టిఫిన్ విషయంలో అయినా సరే, మీ మామగారికి నువ్వు పెట్టావు, మీ అత్తగారు పెట్టిందా, ఏ మామగారికి మొగుడికి ఏం కావాలో ఆవిడ చేసుకోలేదా అన్న దగ్గర నుంచి వస్తుంది. వంట విషయం వచ్చేసరికి, ఏ నువ్వే వండావా, మీ అత్తగారు ఖాళీగా ఉంది కదా ఏం చేస్తుంది, ఇల్లంతా పని నువ్వే చేస్తున్నావు కదా, ఆ మాత్రం కూర వండలేదా అని అత్తగారి మీద. ఇంకా చూడండి ప్రతి విషయాన్ని ఆ తల్లికి చెప్పేయడము, అక్కడ నుండి ఆవిడ సలహాలు ఇచ్చేయడము, ఈవిడ వాయిగొట్టేసి బుర్రలు వాడి గంటలు గంటలు ఫోన్లు మాట్లాడేసేసుకుని ఈ లేచింది మొదలు రాత్రి మంచం మీద పడుకునే వరకు కూడా ఇక్కడ పిన్ టు పిన్ ఏం జరిగిందో పుట్టింట్లో చెప్పాడు తల్లికి. ఆవిడ అక్కడ నుండి సలహాలు చెప్పాడు. మరి గొడవలు రాక ఏమవుతాయి, అమ్మ ఆవిడ ఎలాగంటే నువ్వు తిరిగి ఇలాగాను, మీ ఆయన ఇలాగంటున్నాడా నువ్వు తిరిగాను, మేము మీ ఆడపడుచు ఫోన్ చేసిందా ఇలాగందా, దానికి ఏం పనేమి లేదా ఇంకా రావడానికి అని ఈవిడికి ఎక్కించడం. మీ బావ ఇలాగన్నాడా, అంటాడు ఇలాగని, ఏం పట్టించుకోడు కానీ అన్నీ నీ మీద దోసేస్తాడు అని చెప్పేసి ఇలాగ ఇంకా తోటికోడల గురించి, బావగారుల గురించి, ఆడపడుచుల గురించి, ఇంక ఇంట్లో ఏం జరిగితే మీ అత్తగారు ఇలా మాట్లాడిందా కూతురుతోనూ, లేకపోతే మీ అత్తగారు మేము బావగారితో ఇలాగందా, ఇంకొకటి కాదండి, ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది. ప్రతి విషయం తల్లికి జారేసేయడం, ఆవిడ అక్కడి నుండి సలహాలు చెప్పడం, ఇలా గుంపు తెంపులు పడుతూ ఉంటాయి ఈ సలహాలతోటి. పాపం ఇంట్లో గొడవలు రాకపోతే ఏమవుతాయండి ఆ భర్తతోటి. సరే ఇలా గొడవలు వస్తుంటే పాపం మా తల్లిదండ్రులు ఏం చేస్తారండి, అత్తగారు మామగారు, అమ్మో వీళ్ళిద్దరూ వేరుగా ఉండడమే మంచిది, మనం ఉండడం వల్ల ఈ గొడవలు కొంపలో వస్తున్నాయి, నా నాన్న వే వేరే కొంపలు పెట్టుకుని. ఇంతకీ అసలు కారణం ఏంటంటే కూతురు వేరే కాపురం పెట్టాలి చక్కగా. వేరే కాపురం పెడితే అంతా నాదే రాజ్యం, అంతా నాదే, నీ ఇల్లు నాది, ఇదంతా నేనే ఏలేయాలి, ఇదంతా నాదే ఆస్తానన్న ఫీలింగులు పుట్టించేస్తారనమాట ఆ తల్లులు అనేది. తల్లులు ఇలాంటి ముందు పెళ్ళయి పంపించగానే అమ్మ అంతా నీదేనమ్మా, నువ్వు ఏలేసేయి అక్కడ, నువ్వు నీదే రాజ్యం అన్న అన్నట్టు చెప్పేస్తారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని అమ్మ బాధ్యతగా చూడమ్మా, అత్తగారు మామగారిని భర్తని బాగా చూసుకోమ్మా, ఆ పిల్లల్ని చూసుకో అని అలా చెప్తారు ఎవరైనా. ముందు నీదే ఆస్తి, నీదే అంతా, నువ్వే నీ మాట నెగ్గాలి అన్నట్టు చెప్పే తల్లి తల్లులు కూడా ఉన్నారు. ఆఖరికి ఇవన్నీ గుంపు దెంపులు పడ్డాక మొత్తానికి వేరే కాపురం పెట్టించేదాకా ఆ తల్లులు మనశ్శాంతిగా ఉండరు. పెట్టిస్తారు పాపం వేగలేక ఆ అత్తగారు మామగారు పాపం అమ్మ ఎందుకులే ఆడవాళ్ళకి అన్ని రైట్లు ఉన్నాయి, వాళ్ళిద్దరి మధ్య మనం ఉండడం వల్ల గొడవలు వస్తున్నాయని పాపం ఆ ముసలోళ్ళ తల్లిదండ్రులు మీరే వేరే వెళ్ళండి నాయన అని చెప్పేసి వాళ్ళని వేరే కాపురం పెట్టిస్తారు. పోనీ అక్కడికి వెళ్ళి ఏమన్నా ప్రశాంతంగా ఉంటారా? అక్కడికి వెళ్ళిన తర్వాత నీ జీతం ఏం చేసావు, ఇందులో పది రూపాయలు తగ్గాయి, నువ్వు ఎవరికి ఇచ్చావు, నీ అమ్మకి ఇచ్చావా, నీ చెల్లికి ఇచ్చావా, లేకపోతే నువ్వు ఇది ఏం చేసావు మరి అని అదొక ఇంట్రాగేషన్లు. మళ్ళీ లేటుగా ఎందుకు వచ్చావు, నీ అమ్మకి ఇచ్చావా, ఎక్కడికి వెళ్ళావు నువ్వు, మీ అమ్మ దగ్గరికి వెళ్ళావా అని మళ్ళీ అవో అవో ఒక ఇంట్రాగేషన్లు. ఇంకా ఫోను ఫోన్ చెక్కింగులు ఫోన్ చెక్కింగులు అయితే ఇంకా మామూలుగా ఉండవండి. అప్పట్లో ఫోన్లు ఉండే, ఇప్పుడు ఫోన్లు వచ్చి వచ్చాయి కదండి. ఎవరితో మాట్లాడినా కాల్ రికార్డులు చెక్ చేసుకోవడాలు, మెసేజ్లు రే చూసుకోవడాలు, ఏ ఇంకా ఈ లేటుగా వస్తే ఎక్కడికి వెళ్ళావు అనడాలు. పోనీ వేరేగా ఉన్నా ఏమన్నా ప్రశాంతంగా ఉంటారా? ఇక్కడ నుండి డైరెక్షన్లు వచ్చేస్తూ ఉంటాయి పుట్టింటి నుండి, అమ్మ ఎక్కడికి వెళ్ళాడో అడుగు, ఆ జీతం ఎవడికి ఇచ్చాడో అడుగు, వాళ్ళ అమ్మోళ్ళకి ఇచ్చాడు, అయ్యా బావగారు ఉన్నాడు పెట్టడా, అంత నీ మొగుడే పెట్టాలా, మీరే చూడాలా, మీరే చేయాలా, వెళ్ళి బావగారు పెట్టుకోడా, కూతురు పెట్టుకోదా, మీ నీ మొగుడు ఎందుకు పెడుతున్నాడు అని అక్కడ నుంచి ఆవిడ అందించేస్తూ ఉంటుంది. పాపం తల్లిదండ్రులకి ఏ కొడుకైనా చూసుకోవాలని ఉండదా అండి? అమ్మ అమ్మకి పెట్టాలని ఏ కొడుకైనా ఉండదా? చూసే చూడకున్న పెళ్ళం గయ్యాలదైనా పాపం చూసే చూడక ఏదో పెట్టే కొడుకులు ఉన్నారు. దాన్ని కూడా రచ్చరంబోలు చేసి అక్కడ నుండి తల్లి డైరెక్షన్ ఇచ్చేయడం, ఈవిడ ఇక్కడ నిలేసేయడం. కొంతమంది ఉన్నారండి ఇలాంటి వాళ్ళు. తల్లిదండ్రులు నీ మీకు నీ అమ్మ వాళ్ళు నీకెంత ముఖ్యమో పాపం అతని కన్నా అమ్మ తల్లిదండ్రులు కూడా అతనికి ప్రేమ ఉండదా? కనిపించిన తల్లిదండ్రులకి ఎక్కడే గొడవలు పెరుగుతాయని పాపం వాళ్ళే దూరంగా ఉండి అడ్జస్ట్ అయిపోయి నాన్న మీరు వేరేగా ఉండి సుఖంగా ఉండండి నాన్న అని పంపించే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అలా కూడా ప్రశాంతంగా ఉండి వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తారంటే ఇక్కడ నుంచి నిజంగా ఇంక ఇక్కడ ఇంకా స్వతంత్రం వచ్చేస్తుంది. ఎప్పుడైతే కలిసి ఉన్నారో కొంచెం ఇబ్బందిగా అనిపించేది వీళ్ళు వెళ్ళాలన్నా రావాలన్నా. ఎప్పుడైతే సంసారం వేరే కాపురం అయితే పెట్టేస్తారో ఇంకా వీళ్ళకి స్వాతంత్ర దినోత్సవం వచ్చినట్టే. ఇంకా కూతురింటికి వెళ్ళిపోవచ్చు, కూతురు దగ్గర నుంచి అక్కడి నుండి ఇక్కడికి జారేసి ఈ ఈయన ఈయన ఆఫీసులకి వెళ్ళిపోగానే ఇంకా ఏం జరుగుతాయో ఇంకా వాళ్ళే వాళ్ళకే తెలియాలి. ఇంకా ఇటు నుంచి అటు వెళ్తూ ఉంటే అటు నుండి ఇటు వస్తూ ఉంటాయి. అది మాత్రం నచ్చుతుంది. కానీ అమ్మకు ఒక రూపాయి పెట్టి నాన్నకు ఒక రూపాయి పెట్టి ఏం కొనియకూడదు, మొగుడిని జీతం దగ్గర నిలబెట్టేస్తారు ఏం చేసావని. అలాంటి కూతుళ్ళు ఉన్నారు, అలాంటి తల్లిదండ్రులు ఉన్నారు. అదే ఒక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా గొడవలు పెద్దవైపోయి అక్కడ కూడా ఆ కూతుర్ని ఇంటికి వచ్చి తీసుకొచ్చి ఇంట్లో పెట్టేదాకా ప్రశాంతం ఉండదు. ఆ కూతురు అమ్మ వచ్చేయమ్మా, ఎందుకు అలాంటి వాడితో నువ్వు ఉండకు, ఏమీ పట్టించుకున్నవాడితో నీకెందుకు, నీ నీ మాట విన్నప్పుడు నీ మాట నెగ్గనప్పుడు నువ్వు వాడితోటి ఉండేదేంటి, ఆడే వస్తాడు నీ వెనకాల, నువ్వు వచ్చేయమ్మా అని తెచ్చి ఇంట్లో పెట్టుకున్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు.
లేరు అనుకుంటున్నారా? ఇద్దరు ఇద్దరేసి పిల్లలు ఉన్న వాళ్ళు కూడా తెచ్చి కూతుర్ని ఇంట్లో పెట్టుకునేవాళ్ళు. వాళ్ళదేం పోతుందండి, తల్లిదండ్రి చక్కగా శుభ్రంగా వాళ్ళ కాపురం వాళ్ళు చేసుకుంటారంట. మొగుడిని వదిలేసి తెచ్చిన పిల్లలతో తెచ్చిన ఈ తల్లి కూతురిని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే నలుగురిలోనూ ఏ మాట అండి, మొగుడిని వదిలేసి వచ్చిందని ఎన్నాళ్ళని దాచిపెడతారండి ఎవరైనా? అనరండి. పిల్లలతో మొగుడిని వదిలేసి వచ్చిందని అనరా? ఈ అమ్మాయికి తెలుసుకుంటుందా? అమ్మ మాట పుచ్చుకుని వచ్చేసాము, అయ్యో నా భర్త నాకు కావాలి, అమ్మ అమ్మ నాన్న కలిసి ఉన్నప్పుడు నేను కూడా నా భర్తతో కలిసి ఉండాలని ఆలోచన ఉండాలి కదా. చిన్న చిన్న విషయాలకి ఎందుకండి? ఆస్తులు ఇవ్వాలి కాకపోయినా రేపైనా వస్తాయి. నీ భర్త ఆస్తి నీకు ఎక్కడికి పోదు, నీ పిల్లలకి ఎప్పటికైనా వస్తుంది, ఇవ్వకుండా ఎక్కడికి పోరు. అలాంటి దానికి మీ అమ్మ డైరెక్షన్ తీసుకుని చిన్నది చిన్న చిన్న విషయాలకు కూడా నువ్వు ఇంట్లో గొడవలు పెట్టేసుకుని అత్తగారు మామగారు వాళ్ళకి దూరాలు పెట్టేసేసి చేసేస్తే ఈవేళ వదిలేసి మొగుడిని వదిలేసి ఇంట్లో ఉంటావు, ఎన్నాళ్ళు ఉంటావు? సరే ఇంకా వాడిని వదిలిచ్చేసుకోమని డైరెక్షన్లు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. సరే వదిలిచ్చేసుకుంటావు, రేపు మళ్ళీ రెండో పెళ్ళి అంటారు. రెండో పెళ్ళిలో కూడా ఇవే సేమ్ ఉంటాయి. అప్పుడు ఇంకా నీకు ఇంకా పిల్లలు పిల్లలు లింక్ ఎక్కువైపోతుంది. పోనీ సరే రెండో పెళ్ళొద్దు, నువ్వు పోషించుకోవాలని సరే నా బతుకు నేను బతుకుతాను, నువ్వు చదువుకునేదో అని అంటావు. నీకు సపోర్ట్గా ఎన్నాళ్ళు ఉంటారు తల్లిదండ్రులు? నీ పిల్లల్ని ఎవరు చూసేస్తారు? నువ్వు బయటికి వెళ్ళిపోయి ఉద్యోగాలు ఏం చేసేస్తావు? వీళ్ళు నీకు ఎప్పటికీ సపోర్ట్గా ఉంటారా? కొన్నాళ్ళు బాగానే ఉంటారు, తర్వాత వీళ్ళు మొదలెడతారు, సొంత తల్లే అని అంటుంది, మొగుడిని వదిలేసి వచ్చి నా మీద పడి తింటుంది, నేను మే నేను ఎన్నాళ్ళు చూడాలని, ఆడపిల్లలు నేనెందుకు చూడాలన్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఆడపిల్లల్ని ఆడు చూసుకోవడం, ఆడపిల్లలు మేము పోషించాలని అనే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఇవన్నీ ఆకాసేపు మాటలే ఉంటాయి తప్ప ఎక్కువ రోజులు పుట్టింట్లో ఉంటే ఏం జరుగుతుందో ఆడపిల్లలకి తెలుసు. ఎక్కువ రోజులు కొన్ని రోజులు ఎక్కువ రోజులు పుట్టింట్లో ఉండండి, అక్కడ నుంచి ఏమొస్తాయి? అదే ఇంకా మీ ఇంట్లో మీ అన్నయ్య తమ్ముడు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, మీ వదినో మరదలు ఇంకెవరైనా, ఇంకా అదైతే అసలు చెప్పక్కర్లా, మొగుడిని వదిలేసి వచ్చింది మా మీద పడి తింటుందని అడుగుతుంది కాదా? ఎన్నాళ్ళు ఉంటారు చూడండి మీ ఇంట్లో మీ పుట్టింట్లో. ఎప్పుడైనా సరే తల్లులు ఎంటర్ అవ్వకూడదు కూతురు జీవితాల్లో. చిన్న చిన్న విషయాలకు కూడా మీరు దూరిపోయి వాళ్ళ కాపురాలు, అమ్మ ఇవాళ ఏం కూర వండావు, అమ్మ ఈ పిల్లోడు బాక్స్ ఏం పెట్టావు, మీ అత్తగారికి ఏం కూర ఇచ్చావు, ఏం కాఫీ పెట్టించావు, మీ అత్తగారు ఏం చీర కట్టుకుంది, మీ అత్తగారు ఎక్కడికి వెళ్ళింది, వాళ్ళ ఇంటి విషయాలు మీకు ఎందుకండి? తప్పు కదా, అలా అడగకూడదు కదా. మీ ఇంటి విషయాలు అడుగుతుందా? మీ కోడలు కూడా అలాగే వాళ్ళ పుట్టింటోళ్ళకి చెప్తే ఎలా ఉంటుంది? ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ప్రతి డైలీ అందరి ఇళ్లలోనూ జరిగేవే ఉంటాయి. గంటలు గంటలు పొయ్యిల దగ్గర నిలబడి పనులు చేసుకుంటూ ఫోన్లు వాగుతూనే ఉంటారు కూతురు తల్లి కూతుళ్ళతో. చాలామంది ఇళ్లలో నేను చూశానండి. చిన్న చిన్న మాట్లాడుకోవచ్చు, పుట్టింటి అమ్మతో మాట్లాడద్దని నాన్నతో మాట్లాడద్దని ఎవ్వరూ అనరు. ఏదో మధ్యాహ్నమో సాయంత్రమో కాసేపు పావుగంట అరగంట ఫోన్ చేసి అమ్మ ఇవాళ ఇది చేశాను అది చేశానని చెప్పచ్చు, మాట్లాడుకోవచ్చు. ప్రతీదీ ప్రతీదీ పొద్దున్న లేచి కాఫీ తాగిన మొదలు రాత్రి పడుకునే వరకు ప్రతి విషయం ప్రతి విషయం అమ్మకు జారేసేస్తూ ఉంటారు. అటు నుంచి అమ్మ ఫోన్ చేసి డైరెక్షన్లు ఇచ్చేస్తూ ఉంటారు. ఎంతమంది మగవాళ్ళు ఈ రోజున మా అత్తగారి వల్లే నా మా జీవితం నాశన నాశనం అయిపోయింది అనే మగవాళ్ళు ఉన్నారు. అందరూ కాదండి, కొంతమంది ఉన్నారు. మగవాళ్ళ జీవితాలకు పాపం బాధపడి మా అత్తగారే మా కాపురాలు కూల్చిందన్న మగవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, నేను చూశాను.
వాళ్ళ తల్లిదండ్రుల మీద ఎంత ప్రేమ, నీ తల్లిదండ్రులు నీకెంత గొప్ప, మరి ఆ అబ్బాయి తల్లిదండ్రులు కూడా వాళ్ళకి గొప్పే కదా. పెళ్ళి అయిపోయిందనేసి విడగొట్టేసి వాళ్ళ కాపురాలు కూల్చేసి అది ఎంత మహాపాపం అండి. ఆ బాధ మనసుకు పెట్టిన బాధనే అది నిజంగా కర్మఫలం అంటారు. ఏదో ఒక రోజు మనం కూడా అలాగే అనిపిస్తాం. రేపు మన పిల్లలు కూడా మనల్ని అలా చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందనేది అప్పుడు మనకు తెలుస్తుంది కదా. ఎప్పుడు కూడా తల్లిదండ్రులు అమ్మాయిల జీవితాల్లోకి ఎంటర్ అవ్వకండి. మీకుంది అయ్యో మా అమ్మాయి మా అమ్మాయి జీవితం బాగోపోతే వెళ్ళకూడదా, దో మాట్లాడకూడదా అని మాట్లాడాలి. మీరు సపోర్ట్గా ఉండాలి తల్లిదండ్రులు. ఎప్పుడు కష్టం వచ్చినప్పుడు, మీ ఆడపిల్లకి కష్టం వచ్చినప్పుడు మీరు ఆదుకోండి, మీ ఇంటికి తెచ్చిపెట్టుకోండి, మీరు మీరు ఆదరించండి. అంతేగాని వాళ్ళిద్దరూ సుఖంగా ఉన్న కాపురాల్లో దూరిపోయి చిన్న చిన్న విషయాలకి మీరు ఒక పెద్ద మనసు చేసుకున్న ఇంకా వాళ్ళు కొట్లాడుకుంటే అమ్మ అది కాదు ఇది కాదని సర్ది చెప్పాల్సింది పోయి ఇంకొంచెం పెట్రోల్ పోసి అక్కడ భోగిమంటలాగా చేసేస్తే వాళ్ళు ఏం కలిసి ఉంటారండి? ఎంతమంది కాపురాలు ఆడపిల్లలు వచ్చి వేళ అమ్మ మాటలు విని పుట్టింట్లో ఉండి ఇక్కడ పోనీ ఏమైనా సుఖపడిపోతారా? మొగుడిని వదిలేసి వస్తారు కరెక్టే, మీకు అక్కడ కష్టం వచ్చేసిందని తీర్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఇక్కడ ఎన్నాళ్ళు సుఖపడిపోతారండి పిల్లలతోటి? ఇక్కడ సుఖపడిపోతారా మొగుడిని వదిలేసి వచ్చి? ఇంకా మొగుడు ఆ తిండి అన్నా పెడుతున్నాడు. ఇప్పుడు మీ అమ్మాయిని తెచ్చి మీ ఇంట్లో పెట్టుకుంటే ఆ తిండి కూడా మీరే పెట్టాలి. ఆమెకి ఆమెకు కావాల్సిన అవసరాలు ఆమె కట్టుకునే గుడ్డ దగ్గర నుంచి కూడా మీరే కొనాలి. ఆ భర్త అవి కూడా ఇవ్వడు. అప్పుడు ఎవరికి నష్టమండి? పైగా నిందలు వస్తాయి. భర్తను వదిలేసింది, మొగుడు వదిలేసి ఇంట్లో ఉంది పుట్టింట్లో అని నిందలు వస్తాయి. చూడండి, బాగా మంచి వ్యక్తి కాదనుకోండి ఆ భర్త, అమ్మో రావణాసురుడు ఇంకా భరించలేకపోతున్నాము, వీడు కొట్టేస్తున్నాడు, తిట్టేస్తున్నాడు, చంపేస్తున్నాడు అని అన్న వాళ్ళకి ఓకే వదిలేసి వచ్చే అమ్మా నీ పరిస్థితి ఏమో, ఆడి మెంటాలిటీ ఇప్పుడు ఎలా ఉంటుంది అని అన్న వాళ్ళకి పర్వాలేదు తెచ్చిపెట్టుకోవచ్చు. చిన్న చిన్న విషయాలకండి, సిల్లీ విషయాలకైతే నిజంగా చాలా అవి వినడానికి కూడా నవ్వు వస్తుంది. ఎవరన్నా ఇలా కౌన్సిలింగ్లకు వెళ్తుంటారు కదా ఎక్కడైనా, ఏంటి వీళ్ళిద్దరి మధ్య గొడవ అని అడిగితే నవ్వు వచ్చే విషయాలు ఉంటాయి వాళ్ళ మధ్యన, అసలు చాలా చిన్న విషయాలు అన్నమాట. అలాంటి వాటిని కూడా భూతద్దంలో పెట్టి చూసేసి పెద్ద పెద్దవి చేసేసుకుని విడిపోయి అమ్మ డైరెక్షన్ ఇచ్చేయడం, ఇక్కడ బావగారులు తిట్టేయడం, ఆడపడుచులు తిట్టేయడం, తోటికోడలు తిట్టేయడం, మొత్తం ఇంకా అందరితోనే వేసేసుకోవడం, ఎవరు కలవకూడదు. ఈవిడొక్కతే ఈవిడ మొగుడు, ఇంకా ఈవిడ మొగుడు ఈవిడ చెప్పిన మాటే మొగుడు వినాలి, ఇంకా వాళ్ళు ఎవరితో కనెక్షన్ ఉండకూడదు. లాగేయాలి దూరంగా తాడేసి దారమేసి లాగేసి నాతోనే నేనే చుట్టుకోవాలన్నట్టు ఉంటారు ఆడవాళ్ళు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంటే అసలు గాలి దగ్గరకు తగలకూడదు. అత్తగారు డైరెక్షన్ ఇస్తుంది, నీ మొగుడిని చుట్టు పెట్టుకో, నీ మొగుడు నీ కొంగు చుట్టుకో, నీ మాట వినేలా చేసేసుకో, నీ నా కూతురు మాట వినాలి నా అల్లుడు, ఇంకా వాళ్ళు ఎవరు వద్దు, అంతా నీదే, నీ రాజ్యమే వెళ్ళాలి, నీ మాటే వినాలన్నట్టు డైరెక్షన్ ఇచ్చేస్తుంది అత్తగారు. ఎంత తప్పండి అలాంటి కాపురాల్లో దూరి వాళ్ళ అమ్మ వాళ్ళు పెళ్లి చేసాం, వాళ్ళ బాధలేవో వాళ్ళు పడతారు అన్నట్టు చూసి చూడనట్టు ఉండాలి. ఒకవేళ అమ్మాయి చెప్పినా కూడా ఇవన్నీ చిన్న విషయాలనే అమ్మ పెద్ద పట్టించుకోకనాలి. మొగుడు పిల్లలు అంటూ ఉంటారు పెద్దవాళ్ళు చూసారా, ఆ పొద్దున్న దెబ్బలాడుకుంటారు రాత్రికి కలిసిపోతారు అంటారు.
అది అది కూడా నిజమే కదండి. పొద్దున్న దెబ్బలాడుకుంటారు, మళ్ళీ రాత్రి అయ్యేసరికి కలిసిపోతారు. అలాగే ఉంటాయని మీరు సర్ది చెప్పాలి తప్ప వాళ్ళు ఏదో చిన్న మాట అనుకుంటే దానికి మళ్ళీ పెట్రోల్ పోసి మళ్ళీ భోగిమంటలు చేసేసి వాళ్ళిద్దరి మధ్యన విడగొట్టేసి దాన్ని చిలికి చిలికి గాలివాన్ చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? గరికపాటి ఆయన పెద్ద ఆయన ఆయన చెప్తూ ఉంటారు, అమ్మ మీ కూతురు ఏం కూర వండుకుందో మీరు ఫోన్ చేసి నువ్వు ఏం కూర వండావమ్మా అని ఫోన్లు చేసి అడగని మనం కామెడీగా మాట్లాడుకుని వింటూ ఉంటాం కూడా. అంతే కదండి, పెద్దవాళ్ళు ఎవరైనా అదే మాట్లాడతారు, నీ కూతురు ఏం కూర వండింది, నీ కూతురు ఈవేళ ఏం తిన్నది, ఏం చీర కట్టుకుంది, ఏం చేసింది, ఎక్కడికి వెళ్ళింది, వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, ఇవన్నీ తల్లికి అవసరం లేదు కదండి. అది వాళ్ళ కుటుంబం వాళ్ళ వరకు చూసుకోవాలి. నీ కుటుంబంలో విషయాలు ఏం వాళ్ళు అడగరు కదా, తప్పు కదా వాళ్ళ సంసారం గురించి నువ్వు ప్రతిదీ అడగడం. సపోర్ట్ చెయ్యాలి ఎప్పుడు బాగా కష్టంలో ఉన్నప్పుడు మీరు ఆదుకోవాలి కూతుర్ని, అంతేకాని చిన్న చిన్న విషయాలకు దూరిపోయి ఇలాగ తల్లి తల్లి సపోర్ట్ తోటి కాపురాలు కూల్చుకున్న ఆడపిల్లలు అయితే చాలామంది ఉన్నారండి. అలాగే మగవాళ్ళు మా అత్తగారి వల్లే మా జీవితాలు నాశనం అయిపోయాయి మగవాళ్ళు అయితే చాలామంది ఉన్నారండి. అయ్యో అదిగో మీరు మగవాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా అని కా అది కాదండి, నిజంగా చూశాను కాబట్టి చెప్తున్నాం, మీకు తెలుసుకోండి కూడా. అలాంటి వాళ్ళు ఉన్నారో లేదో మీరు మీకు మీకు మీరు చూసుకోండి. మనం చూస్తూనే ఉంటాం చాలా. మగవాళ్ళు ఎంతమంది బాధపడ పడట్లేదు. ఆడవాళ్ళు అయితే ముందు గబగబా బయటకు వచ్చేస్తాయి ఏదైనా విషయం ఉంటే, కానీ మగవాళ్ళు ఎవరు చెప్పుకోరు కూడా, అలాగా బయటకు రాలేరు కూడా వాళ్ళు. ఒక ఆడదాని వల్ల నా జీవితం ఇలాగ అయిపోయిందని ఏ మగాడు చెప్పుకోడండి. అలాగా ఆడవాళ్ళు అనేసరికి గబుక్కుని వెళ్ళిపోయి పది మందికి చెప్పేస్తాం, నా మొగుడు ఇలాంటి వాడు, నా అత్తగారు ఇలాంటిది అనేసి. పాపం వాళ్ళు ఎవరు మా అత్తగారు ఇలాంటిది, నా భార్య ఇలాంటిదని పాపం వాళ్ళు ఎవ్వరు చెప్పుకోరు. సహనంగా ఓపికగా ఉంటారు, భరించగలిగితే భరిస్తారు, లేకపోతే ఇంకా వదిలేసుకుంటారు. అలాంటి వాడు ఆడవాళ్ళు ఉన్నారండి. ఎప్పుడైనా సరే మీరు ఆస్తులు ఇదంతా నేనే, ఏ రోజుకన్నా మీ భర్త మీకే ఇస్తారు, మీకు ఇవ్వకుండా ఏమి ఉండరు. కానీ చిన్న చిన్న విషయాలకి పెట్టుకోకండి గొడవలు. మీ ఇద్దరు చక్కగా ప్రేమగా ఉంటే మీ అమ్మ చూసి సంతోషించాలి, మీ అమ్మ మీ నాన్న కానీ. అంతేగాని మీ ఇద్దరి మధ్య గొడవలు పెడితే మీరు కూడా అర్థం చేసుకోవాలి, మా అమ్మ చెప్పే దాంట్లో కరెక్ట్ లేదురా అది అలాగే చెప్తుందని వదిలేయాలి. ఒకవేళ ఆవిడ చెప్పిన ఎన్నాళ్ళు ఉంటారండి మీరు ఇక్కడ గొడవలు పెట్టేసుకుంటారు, తర్వాత మీ అడుగు ఎక్కడికి వెళ్తుంది? మీ పుట్టింటికి వెళ్ళి ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఉంటారు అక్కడ? వాళ్ళన్నీ చూసేస్తారు. అమ్మ నాన్న ఎప్పటికి ఉంటారా? అప్పటికే వాళ్ళ జీవితాలు సగం దాటిపోతాయి. అన్నీ మీకు చేసేయగలరా? అది ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు గొడవలు పెట్టుకుని ఇక్కడ ఉండేటప్పుడు అమ్మో నెక్స్ట్ నా కాలు ఎక్కడ పెట్టాలి, ఇక్కడ తీసేస్తే బయటకు వెళ్తే నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఏం చేయాలా, నా ఫుడ్ నేనే సంపాదించుకోవాలి అన్న పరిస్థితికి ఆలోచించుకోవాలి ఒక్కసారి గొడవలు పెట్టుకునేటప్పుడు. చాలామంది మగవాళ్ళు అయితే బాధపడుతున్నారండి నిజంగా. ఎవరైనా ఆడపిల్లలు ఉంటే కనుక ఒకసారి ఆలోచించుకోండి. చిన్న చిన్న విషయాలకు గొడవలు పెట్టుకోకండి. బాగా పెద్దవి ఇంకా భరించలేకపోతున్నాం, నా మొగుడు అంత శాడిస్ట్ ఎవడో లేడు అని అనుకుంటారా? అక్కడ వరకు ఓకే, అమ్మ నాన్న సపోర్ట్ తీసుకోండి, మీ మీకు నచ్చిన విధంగా మీరు బతకండి, దూరంగా ఉండండి, అంతవరకు ఓకే. కానీ మంచి మంచి మనసున్న మగవాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళది మంచి మనసున్న మగవాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళని అర్థం చేసుకోవడంలోనే మీకు చిన్న మిస్టేక్ అనేది చేస్తున్నారు. చాలా మంచి మనసున్న మగవాళ్ళు ఉన్నారు, వాళ్ళని అర్థం చేసుకోలేకపోతున్నారు చాలామంది ఆడవాళ్ళు.
రివర్స్లో ఉన్నారు. ఒక మంచి మగాడు ఉంటే ఒక మంచి ఆడది గయ్యాలు ఆడదు, ఒక గ గయ్యాలు ఆడదంటే పాపం మంచి రివర్స్లో అయిపోతుంది. ఒక ఇటు ఒక మంచి ఉంటే ఒకళ్ళు చెడు, ఒక చెడు ఉంటే ఒక మంచి అన్నట్టు రివర్స్లో దొరుకుతున్నారు ఒకరికొకరు. కానీ ఆ మంచిని అర్థం చేసేసుకోండి. చిన్న అది పెద్ద డబ్బులు పెట్టుకునే విషయం. ప్రేమతో మాట్లాడి మీరు ప్రేమతో ఉంటే మీ భర్త మీకే పెడతాడు, ఎవరికి పెడతారండి? ఆయనకి ఏ రకంగా ఇష్టమో ఆ రకంగా ప్రవర్తిస్తే మీ భర్త మిమ్మల్ని వదిలే వెళ్ళడు, మీ కొంగు చుట్టూనే తిరుగుతారు. ఏ పెద్దవాళ్ళైనా అదే చెప్తారు, మొగుడిని కొంగుకు ముడేసుకోవే అని అంటుంటారు. ఆ కొంగుకు ముడేసుకోవడం అంటే అదేనండి, మీ భర్తకి ఇష్టమైంది ఏంటో అది చేశారంటే మిమ్మల్ని మీరు కొంగుకు ముడేసుకున్నట్టే. అప్పుడు మీ భర్త మీకు చెప్పినట్టు వింటాడు. అవన్నీ చిన్న చిన్న విషయాలండి, ఎవ్వరూ మీ దగ్గరికి వచ్చి ఇలా చెయ్యమ్మా అని అయితే చెప్పరు. అది మీకు మీరే అర్థం చేసుకొని మీ మెంటాలిటీని బట్టి, మీ భర్త మెంటాలిటీని బట్టి మీకు మీరే చేసేసుకుంటే అసలు ఏ గొడవలు ఉండవు ఏ కుటుంబంలో కూడా. అంతేగాని మా అమ్మ ఇలా చెప్పింది, మా అమ్మ అలాగనమందని మీ అమ్మ మాటలు పుచ్చుకుని మీరు ఇక్కడ ఏదన్నా మాట్లాడేశారనుకో, ఇంకా వాళ్ళ మగవాళ్ళలో కూడా మనసులో అదే మాట నిలబడిపోతాయి. మనసుకు బాధ కలిగించే మాటలు ఉన్నాయనుకోండి, అవి గట్టిగా అలా ఉండిపోతాయి ఎప్పటికీ కూడా. అలా ప్రవర్తించకండి. మీరు చిన్న చిన్న విషయాలను మీరే కాంప్రమైజ్ అయిపోయి మీ భర్తని ప్రేమతో చూసుకోండి. ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ప్రేమతో చూసుకోండి. నిజంగా మీ మధ్య మీ ఇద్దరి మధ్యలోకి మూడో వ్యక్తి రారు. అసలు మూడో వ్యక్తికి ఎంటర్ అయ్యే అవకాశం ఉండదు. మీ ఇద్దరు ప్రేమగా మంచిగా ఉండి మీ ఒకరి ఇష్టాలను ఒకరు గౌరవించుకుంటే కనుక అసలు మీ కాపురంలోకి మూడో వ్యక్తి అనేది రారు. వచ్చారంటే నిజంగా ఆ కాపురం కూలిపోయినట్టే. రాకుండా చూసుకోండి, అసలు రానివ్వద్దు, మూడో వ్యక్తి రావద్దు. మేమే చూసుకుంటాం. ఏదొచ్చినా నా మొగుడు నన్ను అన్నాడా, పర్వాలేదు అంటే అన్ని చేసుకున్నాడు అనే అన అనకేం చేస్తాడులే అంటే అన్ని పోన్లే నా మొగుడే కదా అన్నాడు అని అనుకోవాలి. అలాంటప్పుడు ఏ గొడవలు రావండి. మూడో వ్యక్తి వచ్చే అవకాశమే ఉండదు. మీ భర్త గురించి మీరు వేరే వ్యక్తి దగ్గర అన్నారంటే మీరు లోకువైపోయినట్టే. నా మొగుడు ఇటువంటి వాడని మీరు వేరే చోట చెప్పారనుకో, మీరు చాలా లోకువైపోతారు. దీని మొగుడు ఇటువంటి వాడంట, దీని మొగుడు మంచోడు కాదంట అని అన్నట్టు మీరు చాలా లోకువైపోతారు. రేపు పొద్దున్న మీరు ఇద్దరూ అన్యోన్యంగా ఉన్నా కూడా ఒకప్పుడు దీని మొగుడు గురించి ఇలా చెప్పింది, మళ్ళీ ఇప్పుడు చూడు ఎలా ఉందో అని అన్నట్టు మాట్లాడతారు. ఎప్పుడు కూడా బాగా ఇంకా నేను భరించలేకపోతున్నాను అన్నప్పుడే మన విషయాలు బయట చెప్పుకోవాలి తప్ప చిన్న చిన్న విషయాలు చెప్పి మీ భర్త పరువు తీయద్దు. ఎందుకంటే ఏ రోజైనా ఇంక ఈవేళ గొడవ ఒక నలుగురు పెద్ద మనుషులు పెట్టి మళ్ళీ వెళ్ళినా మళ్ళీ అతని దగ్గరే ఉండాలి. ఆ పరువు తీసుకోవద్దు. పోయిన పరువు ఎప్పుడు తిరిగి రాదు. కాబట్టి అసలు సాధ్యమైనంతవరకు మీరు చెప్పుడు మాటలు వినడాలు కానీ, చిన్న చిన్న విషయాలు గొడవలు పెట్టుకోవడాలు కానీ, మూడో మనిషి మీ కాపురంలో ఎంటర్ అవ్వడం కానీ, మీ ఇంట్లో ఉన్న ప్రతి విషయాన్ని అక్కడ ఇక్కడ జారేయడాలు, ఆడవాళ్ళు ముఖ్యంగా ఫోనుల్లో గంటలు గంటలు మాట్లాడి మీ ఇంట్లో ఏం జరిగిందో తెల్లారు లేవగానే ఫోనులు చేసి చెప్పేయడాలు పుట్టింటి వాళ్ళకి, ఇలాంటివి మానుకోండి. అలా మానినప్పుడే మీ కాపురాలు చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క ఆడపిల్ల తెలుసుకోవాలి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.